అబ్బా! ఇంట్లో పనంతా అయ్యే లోపల ఈ టైం అవుతుంది. ఎక్కడికి పోదామన్న టైం ఉండదు. ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు.
రీఛార్జ్ అయిపోయింది, 3 రోజులు అయిందమ్మా.
అయితే?
నీ దగ్గర ఒక 300 ఇవ్వకూడదు. మొన్న మీ నాన్నలు వచ్చిన అమౌంట్ ఇచ్చారు కదా.
మా అమ్మ మా నాన్న వచ్చేది సంవత్సరానికి ఒక్కసారండి. వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చిపోతారు, ఏదో పెట్టుకుంటుందిలే అమ్మాయి అని. మీరు పోయి పోయి మా అమ్మ మా నాన్నలు ఇచ్చిన డబ్బుల మీదే పడ్డారా?
జీతం వచ్చిన తర్వాత ఇస్తాను నాయన, నీకు కదా నాయన.
వినాయకుడు పండగ ఎప్పుడంటే రేపు. అలాగే మీరు ఇచ్చేది లేదు, నేను పుచ్చుకునేది లేదు.
అంటే నా పైన నమ్మకం లేదు నీకు?
మీ మగవాళ్ళ ప్రతాపాలంతా ఇంట్లోనే, ఏమి చేయను కుదరదు.
ఏంటి మొగుడిని ఎదిరిస్తున్నావు నువ్వు?
మొగుడిని ఎదిరిస్తున్నానా? మీ ప్రతాపాలు ఇక్కడ కాదండి, పబ్లిక్లో ఒక్కసారి కదిలిచ్చి చూడండి, మా ఆడవాళ్ళ తడాకా తెలుస్తుంది.
అదే నువ్వు నిరూపిస్తే నా దగ్గర నుంచి 10,000 రూపాయలు ఇస్తా.
ఓకే.
ఒకవేళ నువ్వు గెలవకపోతే నీ పోపుల డబ్బాలు ప్లస్ మీ అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చిన ప్రతి సంవత్సరం ఇస్తారు కదా అమౌంట్ మొత్తం నాకు ఇవ్వాలి.
ఇదే మాట మీద ఉండండి, ఛాలెంజ్లో గెలవడానికి నేను రెడీ.
ఛాలెంజా? ఛాలెంజా?
ఛాలెంజ్.
చూద్దాం.
చూద్దాం. ఎంతసేపు ఫోన్ చూస్తా ఆపవే, ఇంటికి వెళ్ళాలి. రా సబానా.
Hello madam.
ఎవరండి మీరు?
ఫోన్ నెంబర్ ఇస్తాను, టచ్లో ఉంటాను మీతో.
మీకెందుకు వాళ్ళ ఫోన్ నెంబరు?
చాలా బాగున్నారండి మీరు.
ఎవరే ఇతను?
ఏమో నాకేం తెలుసు.
ఫోన్ నెంబర్ ఇవ్వండి మేడం.
పద ఇంటికి వెళ్దాం. సార్, ఇట్లా ఫోన్ నెంబర్లు అవి ఇవి అడిగితే బాగుండదు చెప్తున్నాను.
ఎందుకు మేడం సీరియస్ అవుతారు? ఫోన్ నెంబర్ ఇక్కడ అడిగింది నేను.
సార్ ఏంటి మీరు? అన్న అన్న ఇతను ఎవరో చూడండి అన్న, ఏడిపిస్తున్నాడు రోడ్లో అడ్డంగా ఆపేసి.
ఏంటి బాబు, ఏంది ఏంది ఆడపిల్లలు ఎదిరిస్తున్నావు?
ఇటు
ఏంది ఇంకా ఏ లోకంలో ఉన్నావు నువ్వు?
ఏం లేదండి, ఫోన్ నెంబర్ అడగదామని
ఆ? ఏం పని నీకు? చెప్పు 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 చెప్పు.
పబ్లిక్లో కొట్టి చెప్తున్నారు. నమస్తే, sorry sorry madam, sorry madam.
ఏ పట్టుకో పట్టుకో పట్టుకో.